నావికుడు సింద్ బాదు రెండవ భాగం పార్ట్ టూ. మొదటి సముద్రయానం. నావికుడు సింద్ బాదు బరుములు పోసేవాడికి తన మిగిలిన అతిథులకు తన అనుభవాలను ఈ విధంగా చెప్పసాగాడు. నా తండ్రి గొప్ప వర్తకుడు. పాత్రులైన పేదలకు ఆయన దానధర్మాలు చేసేవాడు. చనిపోయే నాటికి ఆయనకు అంతులేని ధనము, భూములు, గ్రామాలు ఉండేవి. నాకు యుక్త వయసు రాగానే ఈ సంపదకు నేనే యజమాని అయ్యాను. నేను నా వయసు వారిని కొందరిని చేరదీసి తిండి, తాగుడు, దుస్తులు మొదలైన వాటి కింద విచక్షణ లేకుండా చిత్తం వచ్చినట్లు ఖర్చు చేసి మహారాజ వైభవం వెలగబెట్టాను. నాకు గల ఆస్తి అన్నిటికీ తరగదని నా భ్రమ. ఒకానొక నాటికి నా కళ్ళు విచ్చుకున్నాయి. ఎందుకంటే నాకుండినదంతా దాదాపు అయిపోయింది. వార్ధక్యంలో దారిద్ర్యం వాత పడవలసి వస్తుంది కాబోలునని నేను భయపడ్డాను. చచ్చిన సింహం కంటే బతికున్న కుక్క నయం, దారిద్ర్యం కంటే మరణం నయం అని నా తండ్రి ఎప్పుడూ అంటూ ఉండేవాడు. ఆ మాటలు నా జ్ఞాపకం వచ్చాయి. అందుచేత నాకింకా మిగిలి ఉన్నదంతా తెగనమ్మి మూడు వేల వెండి దీరాముల నగదు సమకూర్చుకున్నాను. ఈ డబ్బుతో సంచారం చెయ్యాలని నా ఉద్దేశం. ఎంత లోతుకు పోతే అంత మంచి ముత్యాలు దొరుకుతాయి అనే సామెత ఉన్నది కదా. ఈ డబ్బుతో రకరకాల సరుకులు కొని బాగ్దాద్ నుంచి బయలుదేరే ఒక వర్తక నౌకలో నేను కూడా ఎక్కాను. ఆ నౌకలో నాతో పాటు ఇంకా అనేక మంది వర్తకులు ఉన్నారు. నౌక నది వాలున బస్రాకు పోతున్నది. బస్రా నుంచి మేము సముద్రయానం సాగించాం. దారిలో ఎన్నో దీవులు తగిలాయి, ఎన్నో రేవులు తగిలాయి. ప్రతి చోట సరుకు అమ్మాం, ఇతర సరుకులతో మారకం వేసుకున్నాం. అనేక వారాల పాటు మాకు భూమి పొడ కనిపించకుండా ప్రయాణం చేశాక ఒక అందమైన దీవి కళ్ళబడింది. అది పచ్చగా మరకతల్లాగా కంటిని ఆకర్షించింది. సరంగు పడవను ఆ దీవి వద్దకు చేర్చి లంగర్ దింపించాడు. తాళ నిచ్చెనల మీద ప్రయాణికులం నేల మీదకి దిగాం. మా వర్తకులందరి వద్ద ఆహారము, వంట పాత్రలు ఉన్నాయి. కొందరు నిప్పు చేసి వంట ప్రారంభించారు. కొందరు తమ బట్టలు ఉతుక్కున్నారు. కొందరు పచారులు చేశారు. మరికొందరు విశ్రాంతి తీసుకున్నారు. నేను మటుకు ఆహారం ఏర్పాట్లు చేసుకోవడమే కాక అక్కడి వింత వృక్షాల మధ్యగా నడిచి ఆనందించాను. ఈ విధంగా మేమందరము ఎవరి పనులలో వారు నిమగ్నమై ఉన్న తరుణంలో ఉన్నట్టుండి ఆ దీవి ఈ చివరి నుంచి ఆ చివరకు ఒక్కసారిగా కంపించింది. ఎక్కడి వాళ్ళం అక్కడ నేల మీద కూలిపోయాం. మేము దిగ్భ్రాంతులమై పడిపోయి ఉన్న సమయంలో సరంగు పడవలో నుంచి కనిపించి వెర్రిగా చేతులూపుతూ భయంతో కూడిన కంఠంతో, అపాయం, ప్రాణాలు రక్షించుకోండి, అది దీవి కాదు, బ్రహ్మాండమైన తిమింగలం. అది అనాదిగా సముద్రంలో ఉండడం చేత దాని వీపున ఇసుక పేరి అందులో చెట్లు మొలిచాయి. మీరు మంటలు చేసి దాన్ని రెచ్చగొట్టారు. అది కదులుతున్నది, వచ్చేయండి, లేకపోతే అది నీటిలో మునిగి మిమ్మల్ని కూడా ముంచేయగలదు అని అరిచాడు. ఈ మాటలు విన్న వర్తకులు తమ బట్టలను, గిన్నెలను, ఇతర సామాగ్రిని వదిలేసి పడవైపు పరిగెత్తారు.
పడవ లంగరెత్తుతున్నారు. అది కదిలింది. కొందరు పడవను అందుకోగలిగారు, మరికొందరు అందుకోలేకపోయారు. ఇంతలో తిమింగలం నీటిలో మునగనే మునిగింది. పడవ అందుకోలేక దాని వీపు మీద దిగబడిపోయిన వారంతా సముద్రం వాత పడ్డారు. సముద్రం వాత పడిన వారిలో నేను కూడా ఒకణ్ణి. కానీ అల్లా అనుగ్రహం చేత ఒక కొయ్య తొట్టి నా వైపు కొట్టుకువచ్చింది. అందులో ఎవరో వర్తకులు బట్టలు జాడించుకున్నారు. ఆ తొట్టి నన్ను సముద్రంలో మునగకుండా కాపాడింది. ప్రాణం మీద తీపి కొద్దీ నేను దాన్ని పట్టుకుని అసాధారణమైన యత్నం చేసి దాని మీదకి ఎక్కి కూర్చున్నాను. కూర్చోవడానికి పట్టు కుదిరాక నేను నా కాళ్లను తెడ్లల్లాగా ఉపయోగిస్తూ ముందుకు పోగలిగాను. కానీ అలలు తొట్టిని ఈ పక్కకు ఆ పక్కకు వంచుతూనే ఉన్నాయి. ఈ లోపల పడవ తెరచాపలన్నీ ఎత్తారు. అది వాయువేగాన్ని వెళ్ళిపోతున్నది. నేను నా శక్తి కొద్దీ కాళ్లతో నీటిని తోస్తూ దాని వైపు వెళ్ళాను. కానీ అది కొద్దిసేపట్లో కనుచూపు మేరలో లేకుండా వెళ్ళిపోయింది. ఇంతలో చీకటి కూడా పడింది. నేను చచ్చానే అనుకున్నాను. ఆ రాత్రల్లా మర్నాడల్లా సముద్రుడితో ఘర్షణ పడగా చివరకు గాలి అలలు కలిసి నన్ను ఒక దీవి తీరానికి తెచ్చిపడేశాయి. ఆ తీరం వెంబడి కొండలు నిటారుగా లేచి ఉన్నాయి. అయితే ఆ కొండపై నుంచి కిందికి ఏవో లతలు దిగి సముద్రంలోకి కూడా పోతున్నాయి. నా చేతులలోనూ కాళ్లల్లోనూ ఉన్న బలాన్నంతా వినియోగించి అమానుషమైన ప్రయత్నంతో ఆ లతలను పట్టుకొని క్రమంగా పైనున్న ప్రదేశానికి ఎగబాకాను. ఇప్పటికీ ఒక ఒడ్డు చేరాను గనక నా స్థితి ఎలా ఉన్నది తెలుసుకోగలిగాను. నా ఒంటి నిండా గాయాలు కుదుములును సముద్రంలో చేపలు నా పాదాలను పూర్తిగా కొరికేశాయి. అపాయం మూలాన దసిపోయి ఉండడం వల్ల నాకు ఈ బాధలేవి అంతవరకు స్ఫురించలేదు. కానీ ఇప్పుడు బాధతో పడిపోయాను. స్పృహ లేకుండా పోయింది. ఆ రోజుల్లో నా ఒళ్ళు నాకు తెలియదు. మర్నాడు ఎండ నా ముఖం మీద పడి మెళుకు వచ్చింది. నేను లేవడానికి ప్రయత్నించాను కానీ నా పాదాలు ఏమాత్రము స్వాధీనంలో లేవు. నేను కింద పడిపోయాను. నా స్థితి వర్ణనాతీతం. అయినప్పటికీ అట్లాగే మోకాళ్ల మీద చేతుల మీద పాకుతూ నడుస్తూ ఒక సమప్రదేశం చేరుకున్నాను. అక్కడ ఫలవృక్షాలున్నాయి, మంచినీటి సెలయేళ్లున్నాయి. వాటితో కడుపు నింపుకుంటూ అక్కడే చాలా రోజులు విశ్రాంతి తీసుకుని మెల్లగా బలం చేకూర్చుకున్నాను. నా శరీర బాధలు క్రమంగా తగ్గసాగాయి. అటు ఇటు తిరగడానికి గాను రెండు చంక కర్రలు తయారు చేసుకున్నాను. వీటి సహాయంతో చెట్ల మధ్య తిరుగుతూ పళ్ళు తింటూ ఆలోచిస్తూ అల్లా మహిమకు ఆనందిస్తూ కాలక్షేపం చేశాను. ఒకనాడు నేను తీరం వెంబడి నడుస్తూ ఉండగా అంత దూరాన నాకేదో జంతువులాగా కనిపించింది. నేను ఆశ్చర్యంతో దాని వైపు వెళ్ళి అది కట్టేసి ఉన్న గుర్రమని తెలుసుకున్నాను. అది మామూలు గుర్రాల్లాగా లేదు, చాలా గొప్ప జాతిదిగా ఉన్నది. దగ్గరికి వెళ్ళి దాని మీద ఎక్కాలనిపించింది నాకు. కానీ నేను ఇంకా దూరంలో ఉండగానే ఎవరో వ్యక్తి భూమిలో నుంచి లేచినట్టు లేచి నా వైపు వస్తూ, ఎవరు నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు, ఇక్కడికి రావడానికి ఎందుకు సాహసించావు అని అడిగాడు. అయ్యా, నేను సముద్రయానం చేస్తూ మరికొందరితో సహా సముద్రంలో పడిపోయాను. అల్లా నా ప్రాణం కాపాడి మీ దేశంలో తెచ్చిపడేశాడు అన్నాను. నా వెంట రా అంటూ ఆ మనిషి నా చేయి పట్టుకుని భూమి అడుగున ఉండే ఒక గుహలోకి తీసుకుపోయాడు. లోపల విశాలమైన సావడిలాగా ఉంది.
నన్ను ఆ మనిషి ఒక గౌరవనీయమైన స్థానంలో కూర్చోబెట్టి నాకు భోజనం పెట్టాడు. నా కడుపు నిండాక ఆయన నా కథ అడిగాడు. నేను చెప్పిన కథ యావత్తూ శ్రద్ధగా విని చాలా ఆశ్చర్యపోయాడు. నా కథ చెప్పాను. దయచేసి మీ కథ కూడా చెబుతారా అని అడిగాను. ఆయన ఈ విధంగా చెప్పాడు. ఈ దీవిలో నాలాంటి వాళ్ళం చాలామంది అక్కడక్కడ ఉన్నాం. మీర్జాస్ మహారాజుకు గుర్రాలు సంపాదించి పెట్టడమే మా పని. ప్రతి అమావాస్య నాడు సముద్రంలో నుంచి ఉత్తమాశ్వాలు తీరానికి మెయ్యడానికి వస్తాయి. వాటిని పట్టుకోవడం మా పని. నిన్ను మీర్జాన్ మహారాజు దగ్గరికి తీసుకుపోతాను. మనం కలుసుకోవడం మంచిదయింది. లేకపోతే నీవీ ద్వీపం మీద నిష్కారణంగా చచ్చిపోయేవాడివి. ఇంతలో మిగిలిన కాసావాళ్ళు కూడా అక్కడికి వచ్చారు. నన్ను ఒక గుర్రం మీద ఎక్కించారు. అందరము కలిసి మీర్జాస్ మహారాజ్ భవనానికి వెళ్ళాం. కాసావాళ్ళు ముందుగా రాజుకు నా గురించి చెప్పారు. తరువాత నేను ఆయన దర్శనం చేసుకున్నాను. నాకు ఆయన ఆదరంతో స్వాగతం ఇచ్చి నా నోటనే నా కథంతా విన్నాడు. చివరికి ఆయన, నాయనా, నీ ఆయుర్దాయం చాలా గట్టిది, లేకపోతే ఇన్ని ఇక్కట్లు గడిచి ప్రాణాలతో బయటపడవు అన్నాడు. ఆయన నన్ను తన ఆప్తులలో ఒకటిగా చేసుకుని రేవులు, నౌకా వ్యవహారాలు చూసే పదవిలో నన్ను మంచి జీతం మీద నియమించాడు. నా ఉద్యోగంలో తగినంత తీరిక ఉండేది. అందుచేత నేను రాజును రోజూ కలుసుకోగలిగేవాడిని. ఆయన నన్ను తన ఆప్తుల్లోకెల్లా అగ్రగణ్యుడిగా చూసుకుంటూ రోజూ ఏదో ఒక బహుమానం ఇస్తూ వచ్చాడు. చివరకు నన్ను సంప్రదించకుండా ఆయన ఏ రాజకార్యమూ చేయని పరిస్థితి ఏర్పడింది. అక్కడ నాకింత సుఖంగా జరుగుతున్నప్పటికీ నేను నా దేశం గురించి ఆలోచించడం మానలేదు. అక్కడికి తిరిగి పోగలుగుతానన్న ఆశ కూడా నన్ను వదలలేదు. బాగ్దాద్ నగరం ఏ దిక్కుగా ఉన్నది అని నేను ఎందరో నావికులను అడిగి చూశాను. కానీ ఒక్కరూ చెప్పలేకపోయారు. వారికి అసలు ఆ నగరం పేరైనా తెలియదు. అందుచేత కాలం గడుస్తున్న కొద్దీ నాలో స్వదేశానికి తిరిగిపోవాలన్న ఆరాటం కాస్త జాస్తి అయింది. తిరిగిపోలేనన్న భయం కూడా తలెత్తింది. ఒకనాడు నేను సముద్ర తీరాన రేవులో నిలబడి ఉద్యోగరీత్యా పడవల కోసం చూస్తుండగా ఒక పెద్ద పడవ రేవు చేరింది. పడవ లంగరు దించి తాటి నిచ్చెన కింద పడవేయగానే నేను పడవ మీదకి ఎక్కి సరంగును కలుసుకుని సరుకులు తనిఖీ చేశాను. నా ఎదుటనే నావికులు వాటిని బయట పెడుతుంటే నేను జాబితా రాసుకున్నాను. అంతా ఆ యొక్క పడవలో ఇంకేమీ సరుకు లేదా అని సరంగును అడిగాను. ఉన్నది బాబు, అది విక్రయించడానికి కాదు, అందుచేత అడుగునే ఉంచేశాను. ఆ సరుకు గల మనిషి సముద్ర మధ్యంలో మునిగిపోయాడు. అవకాశం దొరకగానే దాన్ని అతని బంధువుల పరం చేస్తాను. వారు బాగ్దాద్ నగరంలో ఉంటారు అన్నాడు సరంగు. నా గుండె అతివేగంగా కొట్టుకోసాగింది. అయ్యా, ఆ మునిగిపోయిన మనిషి పేరేమిటి అని సరంగును అడిగాను. navikudu sindbad అని ఆయన జవాబు చెప్పాడు. నేను ఆ మనిషి కేసి పరీక్షగా చూసి లోగడ మమ్మల్ని నడి సముద్రంలో వదిలి పడవను తీసుకుపోయిన మనిషి ఇతడేనని వెంటనే గుర్తించాను. నేనే నావికుడు సింధుబాదును అని ఒక్క కేక పెట్టాను. తరువాత ఆయనతో నా అనుభవాలు ఉన్న ఉన్నట్టు చెప్పేశాను.
కానీ ఆ సరంగు నా మాటలు నమ్మక, ఎంత మోసం, ఎంత ఘోరం, నావికుడు sindbad సముద్రంలో మునిగిపోవడం మేమంతా కళ్ళారా చూస్తేమే కదా, నువ్వే అతనంటావే, అలా అబద్ధం ఆడటానికి సిగ్గులేదు అని అడిగాడు. అబద్ధం ఆడవలసిన గతి నాకేమిటి, నేనే నావికుడు సింధుబాదునని నీకు రుజువు చేస్తాను చూడు అంటూ ఆ తిమింగలాన్ని భూమి అనుకుని మేము దాని మీద దిగిన నాటి వివరాలన్నీ చెప్పాను. చివరకు సరంగు నమ్మక తప్పింది కాదు. ఆయన పడవలో ఉన్న ఇతర వర్తకులనందరినీ పిలిచి నా విచిత్ర కథ వారికి చెప్పి నన్ను పరిచయం చేశాడు. నేను చచ్చి బతికినందుకు అభినందిస్తూ వారు అల్లా మహిమను ప్రశంసించారు. తర్వాత సరంగు నా సరుకంతా నా పరం చేశాడు. నేను ప్రతి మూట మీద వేసిన సీళ్లు సరిచూసుకొని నా సామాన్లో కొన్ని అమూల్యమైన వస్తువులను మీర్జాస్ మహారాజుకు బహూకరించడానికి ఉంచి మిగిలిన సరుకంతా బజారుకు పట్టించుకుపోయి అమ్మేశాను. ఈ అమ్మకం మీద నాకు ఒకటికి నూరింతల లాభం వచ్చింది. రాజు ఈ సంగతంతా వినగానే చాలా సంతోషించాడు. ఆయనకు నేనంటే అంత ఇష్టం. నేను ఇచ్చిన బహుమానాలకు ఎన్నో రెట్లు విలువైనవే ఆయన నాకు ఎదురిచ్చాడు. వీటన్నిటిని నేను అప్పటికప్పుడే అమ్మేసి నగదుగా మార్చుకొని ఆ డబ్బంతా పడవలోకి చేర్పించాను. తర్వాత ప్రయాణ సన్నాహాలు పూర్తి చేసుకుని ఆఖరిసారి రాజుగారిని కలుసుకొని ఆయన నాకు చూపిన దయకు కృతజ్ఞత తెలుపుకున్నాను. నేను వెళ్ళిపోతున్నానని ఆయన చాలా విచారించాడు. ఈసారి ఆయన నాకు అనేక రకాల అత్తరులు, మంచి గంధం చెక్కలు, హారతి కర్పూరము, సాంబ్రాణి మొదలైనవి బహూకరించాడు. అవి ఆ దీవులో పుష్కలంగా దొరుకుతాయి. వాటిని అన్నింటినీ పడవలోకి ఎక్కించాను. అల్లా దయ వల్ల గాలి అనుకూలంగా వీచింది. చాలా రోజులు ప్రయాణం చేసి బస్రా మీదుగా నా జన్మస్థలమైన బాగ్దాద్ నగరం చేరుకున్నాను. అదృష్టవశాత్తు నా ఆప్తులందరూ ఆరోగ్యంగా ఉన్నారు. నేను సంపాదించుకువచ్చిన ధనంతో అనేక భవనాలు, బానిసలు, దాసదాసీ జనము, పొలాలు, ఇతర ఆస్తులు కొన్నాను. మా తండ్రి పోయేనాటికి నాకుండిన ఆస్తిని మించి కొనగలిగాను. తర్వాత సమస్త భోగాలు అనుభవిస్తూ నా తొలి ప్రయాణంలో పడిన ఇక్కట్లన్నింటినీ సులువుగా మర్చిపోగలిగాను. ఈ కథ మిగిలిన భాగం పార్ట్ త్రీలో వింటారు. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.